అందరికీ good morning. Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. మొత్తానికి మార్నింగ్ న్యూస్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకునికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింత మాకు సపోర్ట్ చేయగలరని రిక్వెస్ట్ చేస్తూ ఇవాల్టి మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం రండి. ఓకే, వెలుగు దినపత్రిక చూస్తున్నాం. వెలుగు దినపత్రికలో మొదటిగా ఈ యొక్క దేశవ్యాప్తంగా మొత్తం నిన్న మొత్తం జరిగిన విషయం మొత్తం ఒకటే ఉంది. మొత్తానికి ఆపరేషన్ సింధూరం. సింధూరం ఆపరేషన్ అనేది ఎలా స్టార్ట్ అయిందో మీకు అందరికీ తెలిసిందే. ఈ యొక్క పహల్గామ్ దాడికి ప్రతీకగా మనం ఆల్రెడీ ఆ వ్యతిరేకతను చూపించిన విధంగా పాకిస్తాన్ని మట్టుగర్పించే విధంగా అక్కడ మన వాళ్ళు ఆయుధాలను ప్రయోగించడం జరిగింది. అక్కడ బాంబు దాడులు జరగడం జరిగింది అర్ధరాత్రి. అది కూడా వాస్తవానికి అక్కడ ప్రజలకు ఏ ఇబ్బందులు కాకుండా అక్కడ ఉన్న స్థావరాలపై, ఈ యొక్క ఉగ్రవాదుల స్థావరాలపై, తీవ్రవాదుల స్థావరాలపై మాత్రమే కరెక్ట్గా వాళ్ళు బాంబుల ప్రయోగాలు వేయడం జరిగింది. అంటే అక్కడ కూడా ఈ యొక్క వీటికి, ఈ యొక్క దాడికి ఆపరేషన్ సింధూరంలో ఇద్దరు మహిళలతోనే మెయిన్గా ప్రాతిపదికన వహించి ఆ యొక్క పగ్గాలు చేపట్టి ఆ విధంగా వెళ్ళడం జరిగింది. నిజం చెప్పాలంటే ఓపెన్గా చెప్పాలంటే ఒకటే విధంగా ఆడలతో దనిపించినట్టుంది ఆడ కథ మెత్తగా. కాబట్టి అక్కడ ఏకదం మొత్తానికి ప్రజలందరూ, భారతదేశం మొత్తం ఆల్మోస్ట్ నిన్న మొత్తం అందరూ హర్షించారు, పండగ చేసుకున్నారు. రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా, ఏ వర్గ విభేదాలు లేకుండా అందరూ ఇక్కడ ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా కొట్లాడినా కానీ అందరం దేశం విషయంలో మాత్రం అందరం ఒకటమైపోయినాం. ఆ విధంగా ఉన్నది మొత్తం. అంతే కదా, ఎక్కడైనా అని దేశం విషయంలో అందరూ ఒకటవ్వాల్సిందే, తప్పదు. ఆ విధంగానే నిన్న మొత్తం హర్షించదగ్గ విషయం. మోడీ సార్కి అందరూ హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఆయన ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేసిండు, ఇన్ని రోజులు ఎందుకు ఏమంటారు ఆదేశాలు పెద్దగా ఇవ్వలేదు అనే విధంగా ఆలోచిస్తే వాళ్ళు ఒక వ్యూహాన్ని రచించారు. ఒక పక్కా వ్యూహంతో ఆ విధంగా దాడి చేశారు. అంటే అక్కడున్న ప్రజలకు కూడా ఏమాత్రం ఇబ్బంది పడకుండా అక్కడ పాకిస్తాన్లో ఒక 2 స్థావరాలు, ఇక్కడ మొత్తానికి 5 స్థావరాలు వచ్చేసి ఇక్కడ పిఓకేలో జరిగింది. మిగతా 2 స్థావరాలు ఈ యొక్క ఉగ్రవాదుల ముఠాకు సంబంధించిన అంతర్గతంగా ఉన్న వాటి మీద జరిగింది. ఆ విధంగా పకడ్బందీగా ప్లాన్ చేసి ఆ స్థావరాల మీద మాత్రమే దాడులు చేసిర్రు. వితిన్ సెకండ్లలో జరిగిపోయింది. మళ్ళీ అది కూడా వాళ్ళు మేల్కొనే లోపలనే అయిపోయినాయి అన్ని కథ. కాబట్టి అంత పకడ్బందీగా చేసిర్రు. ఈ వ్యూహ రచనకు ఈ యొక్క దీనికి మాత్రం కంపల్సరీగా సైనిక సేవాదళానికి, దాంతోపాటు భారత జవాన్లకు, దాంతోపాటు ఇక్కడ ఉన్న నరేంద్ర మోడీ సార్కి, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వానికి నిజం చెప్పాలంటే T9 news తరపున ప్రత్యేక కృతజ్ఞతలు అండ్ సెల్యూట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక మీద కూడా ఇలాంటి ప్రయోగాలు ఏవి చేసినా, ఇట్లాంటి అవసరాలు ఎప్పుడు వచ్చినా అని ప్రతి ఒక్క భారతీయుడు కదలాల్సిన అవసరం కూడా ఉంది. మనము పర్ఫెక్ట్ వేలో ఉండాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు వాళ్ళు ఏ టైంలో వచ్చినా కానీ మనం ఎదుర్కొనే స్థితిలో కూడా ఉండాలి. ఎందుకంటే మన దేశాన్ని మనం కాపాడుకోవాలి కదా, మనం కాపాడుకోకపోతే మనకు కాదు కదా. ఆ విధంగా మన కుటుంబాన్ని మనం కాపాడుకోవడం కాబట్టి ఖచ్చితంగా మాత్రము ప్రతి ఒక్కరూ రెడీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, ఇది జరగాలి. సో దాంతోపాటు మొత్తానికి మొత్తం హర్షణీయంగా పండగ సంబరాలు జరిగినాయి నిన్న మొత్తం. సో దానికి సంబంధించిన వార్త, ఈ వార్త మొత్తం ఉన్నది. సో దానికి సంబంధించిందే ఇవాళ 9 టార్గెట్లు అని చెప్పేసి వెలుగు దినపత్రికలో చూడొచ్చు. 9 టార్గెట్లు పాకిస్తాన్లో జరిగినాయి. ఆపరేషన్ సింధూర్ 9 టార్గెట్లు, పహల్గామ్ ఉగ్రదాడికి భారత్ బద్లా అని చెప్పేసి ఇక్కడ వార్త. ఆపరేషన్ సింధూర్ సక్సెస్, 70 మంది టెర్రరిస్టులు హతం, పాక్ పిఓకేలోని టెర్రర్ క్యాంపులపై క్యాంపులు నేలమట్టం, బార్డర్ దాటకుండానే భరతం పట్టిన రఫేల్ ఫైటర్ జెట్లు అని చెప్పేసి ఇక్కడ చూడండి. బార్డర్ దాటకుండానే మళ్ళీ అది కూడా త్రుటిలో తప్పించుకున్న జైషే చీఫ్ మసూద్ అజార్. మసూద్ అజార్ వీడొక్కడు చస్తే దరిద్రం పోతుంది, వీడొక్కడు చావాలి ముందు ఈ దరిద్రం పడప. ఇప్పటికే ఎంతమందిని పొట్టన పెట్టుకున్నాడు. అక్కడ ఉన్న పాకిస్తాన్ని నాశనం చేస్తున్నది కూడా వీడియో ఒక రకంగా. వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్నట్టుగా అనవసరమైన విషయాలు చెప్పేసి పాకిస్తాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, పాకిస్తాన్లో ఈ యొక్క నిరుద్యోగ సమస్య ఎలా తీర్చాలి, పాకిస్తాన్ని ఈ యొక్క అగ్రరాజ్యంగా ఎలా తీసుకెళ్ళాలి, అక్కడ డెవలప్మెంట్లు ఎలా తీసుకురావాలి, కంపెనీలు ఎలా తీసుకురావాలి, ఆ విధంగా ట్రైనింగ్లు ఇచ్చి విద్యాబుద్ధులు నేర్పించేతే అదో పద్ధతి ఉంటుంది. ఈ పనికిరానోడు మొత్తం విదేశాలను ఎట్లా నాశనం చేయాలి, విదేశాలను ఎట్లా సంహరించాలి అనే విధంగా నేర్పించి వాళ్ళ ప్రాణాలు తీస్తున్నాడు. వీని కుటుంబ సంఘ నాకిపోయింది మొత్తం. వీడు చావాలి ముందు ఈ దరిద్రం మడప, వీడు చస్తే సరిపోతుంది. అతని ఫ్యామిలీలోని 10 మందితో పాటు నలుగురు అనుచరులను మృతి. బార్డర్లో భారీగా కాల్పులకు తెగబడ్డ పాక్ కాల్పుల్లో 13 మంది పౌరులు మృతి, 50 మందికి గాయాలని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ మాత్రం ఏకదం పర్ఫెక్ట్గా వేలో జరుగుతుంది. ఇక మీద మాత్రం ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం దిగుతుంది, మొత్తానికి దిగుతుంది. ఈయన్ని ముందు తీసేయాలి. పక్కడ్బందీగా ప్లాన్ చేసి అయినా అని వీని మీద ప్రత్యేక ఫోకస్ పెట్టి కూడా తీసేయండి. గతంలో ఈ దరిద్రం పడుకుని ఒకసారి మన వాళ్ళు అరెస్ట్ చేస్తే ఒకసారి మన యొక్క ఫ్లైట్ని, మన ఇండియన్ ఫ్లైట్ని హైజాక్ చేసేసి ఆఫ్ఘనిస్తాన్ తీసుకుపోయారు. అప్పుడు అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ప్రాణాలను కాపాడడానికి ఈ దరిద్రం పడపను మనం ఏమంటారు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఇక ప్రజల్ని కాపాడుకోవాలి కదా, తప్పదు.
అందుకని ఆ పరిస్థితి. ఇప్పుడేమో ఇంతగానం చేస్తున్నాడు. వీడిని ఒక్కడిని తీసేయాలి, దరిద్రం పడుకున్న ఒక్కడిని ఈ యొక్క భూమిని లేకుండా చేస్తే మొత్తానికి మాత్రం భారతదేశానికి కాదు, ఇతర రాష్ట్రాలకు కాదు, పాకిస్తాన్కి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఇక ఒక రకంగా చెప్పాలంటే రాక్షసుడు అన్నట్టు. సో ఈ రాక్షసుని సంహరించడానికే భారతమాత సిద్ధంగానే ఉంది, భారతీయులందరూ సిద్ధంగానే ఉన్నారు. ఏ చేస్తారు, ఏమాత్రం విడిచిపెట్టరు ఇక. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు శభాష్ ఆర్మీ, ఆపరేషన్ సింధూర్పై ప్రధాని మోదీ స్పందన. ఇది మనందరం గర్వించదగ్గ క్షణం. పక్కా ప్రణాళిక ప్రకారమే దాడి, ఎలాంటి పొరపాట్లు జరగలేదు. ప్రతీకార దాడి విజయవంతంగా పూర్తి చేశామని వెల్లడి. క్యాబినెట్ మినిస్టర్స్తో భేటీ, ఆర్మీకి అభినందనలు. సో ఆర్మీకి అభినందనలు మేము కూడా చెప్తున్నాం. దాంతోపాటు మోడీ సార్కి మేము ప్రత్యేక అభినందనలు చెప్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్క జీవానికి మేము అందరం అండగా ఉంటాము. మేము ప్రతి ఒక్కరము మీ పక్కన కూడా నిలబడతాము. మీకైతే సెల్యూట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద ఆపరేషన్ని సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళిన మోడీ సార్కి మాత్రము నిజం చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సో దాంతోపాటు అమాయకుల ప్రాణాలు తీసిన వాళ్ళనే మట్టు పెట్టినాం అని చెప్పేసి ఇక్కడ మనం ఏం తప్పు చేయలేదు. అమాయక ప్రాణాలు వాళ్ళు వచ్చి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పేసి అమాయక ప్రజలను మీదే దాడి చేసారు. అదేదో శాతనైతే దమ్ముంటే అది ఒక జవాన్లతో పోరాడడానికి రా, ఒక్కడొకడు బంగ పని చేస్తాడు. అట్లుంటా సినిమా మా దగ్గర. ఆర్మీ మట్టు పెట్టినామని చెప్పేసి అంటూనే ఆర్మీ చరిత్ర సృష్టించింది అని రాజ్నాథ్ సింగ్ చెప్తున్నాడు. దాంతోపాటు సైనికులకు పూర్తి స్వేచ్ఛనిచ్చిన ప్రధాని మోదీకి thanks. Bharat లక్ష్యం పాకిస్తాన్ కాదు, టెర్రరిస్టులే. దేశ భద్రతకు భంగం కలిగిస్తేనే సహించబోమని చెప్పేసి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక్కడ చూడండి, మాట్లాడే విధానం కూడా భారత్ లక్ష్యం పాకిస్తాన్ కాదు, టెర్రరిస్టులే, ఓన్లీ ఉగ్రవాదులే. అక్కడున్న ఉగ్రవాదులను, తీవ్రవాదులను ఈ యొక్క పహల్గామ్ దాడికి ఘటనకు జరిగిన వాళ్ళను బయటికి తీసుకొచ్చి మాకు అప్పచెప్పండి, మీ పాకిస్తాన్ జోలికి మేము రాం, మేము ఎందుకోసం, మీరే బలిసి వచ్చారు. వాళ్ళని కరెక్ట్గా పెట్టుకుంటే నిన్న జరిగిన సంఘటన చూడండి, వాళ్ళందరి అంత్యక్రియలు, ఆ యొక్క టెర్రరిస్టుల అంత్యక్రియలకు పాకిస్తాన్ మొత్తం ఆ యొక్క ప్రభుత్వం మొత్తం అండగా నిలబడి ప్రభుత్వ లాంఛనాల ప్రకారం వాళ్ళకు అంత్యక్రియలు చేసారు. ఆ పాకిస్తాన్కే వాళ్ళు మొత్తము ఏమంటారు, ఆ యొక్క దేశానికే వాళ్ళు విరుద్ధంగా ఉన్నారు. ఆ విషయం వాళ్ళకి అర్థమవుతలేదా? వాళ్ళకి ఏం అర్థమవుతుంది మరి? ఆ ప్రజల నాశనాన్ని కోరుకుంటున్నారు, అది కూడా క్లారిటీ లేదు అక్కడ.
ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఆ ప్రజలు మొత్తము బుద్ధి చెప్తే చక్కగా అవుతారు వాళ్ళు. పాకిస్తాన్కి ఇప్పుడు భారత్కి ఖచ్చితంగా పాకిస్తాన్ టార్గెట్ కాదు, అక్కడ ఉన్న టెర్రరిస్ట్లే అని చెప్పేసి కూడా మనకు రాజ్నాథ్ సింగ్ గారు కరెక్ట్గా చెప్తున్నాడు అన్నట్టు. సో ఇతర దేశాలు కూడా మనకు ఖచ్చితంగా మద్దతు ఇస్తున్నాయి. ఇప్పుడు పహల్గాం బాధితులకు ఇదే నివాళి అని చెప్పేసి, అంటే ఈ యొక్క ఘటనతోనే నివాళి అర్పించారు మనోళ్ళు. దాడుల వివరాలు వెల్లడించిన మహిళా అధికారులు, వీడియో సాక్ష్యాలు రిలీజ్ చేసిన కర్నల్ సోఫియా, దాంతోపాటు టార్గెట్లు డ్యామేజ్లపై బ్రీఫింగ్ ఇచ్చిన వింగ్ కమాండర్స్ వ్యోమికా సింగ్ అని చెప్పేసి, వ్యోమికా సింగ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఇద్దరు మహిళలు అధికారులుగా అక్కడ నిలబడి తరిమి కొట్టిండ్రు, చుక్కలు చూపించారు. చూడండి ఒక్కసారి ఇక్కడ ఉన్న పరిస్థితి. 70 మంది టెర్రరిస్టులను ఇద్దరు ఆడోళ్ళు సుక్కలు చూపించారు. అది మన దగ్గర పెట్టుకుంటే అట్లుంటుంది మన కథ. సో దానికి సంబంధించిన వార్త. మొత్తానికి ఈ యొక్క ఇద్దరు మహిళా అధికారులు, ఈ కర్నల్ సోఫియా కావచ్చు, దాంతోపాటు కమాండర్ వ్యోమికా సింగ్ కావచ్చు, వీళ్ళిద్దరికి మాత్రం ప్రత్యేకంగా మనము కృతజ్ఞతలు చెప్పాలి, సెల్యూట్ చెప్పాలి. వీళ్ళు గర్వించదగ్గ పొజిషన్లో మనకు అండగా నిలబడ్డారు వాళ్ళు. సో దీనికి సంబంధించిన వార్త. దాంతోపాటు రఫాడించిన రఫేల్స్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఆపరేషన్ సింధూర్లో 4 నుంచి 8 ఫైటర్ జెట్లు టార్గెట్లను మాత్రమే నీలమట్టం చేసేలా దాడులు, లేజర్ గైడ్లైన్ మిసైన్లు, శాటిలైట్ గైడెడ్ గ్లైడ్స్ బాంబులు వాడకం అని చెప్పేసి ఇక్కడ వార్త. టార్గెట్లను మాత్రమే అక్కడ ఎవ్వరు ఉగ్రవాదులకు సంబంధించిన తీవ్రవాదులకు సంబంధించిన స్థావరాలపై మాత్రమే దాడులు చేసిరు. వాటి మీద మాత్రమే ఈ 9 జరిగిన 9 స్థావరాల మీద మాత్రమే కరెక్ట్గా వేసేసారు అన్నట్టు. అట్టుంటుంది మనతోటి. సో దాంతోపాటు భద్రతా దళాలకు సెల్యూట్ అని చెప్పేసి మన రాహుల్ గాంధీ సార్ చెప్తున్నాడు. సో భారత భద్రతా దళాలకు సెల్యూట్ చేస్తున్నాం. ఆపరేషన్ సింధూర్కు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తున్నది. ఇది దేశానికి సంబంధించిన విషయం. ఇలాంటి సమయాల్లో మనం ఐక్యంగా ఉండాలి. దేశ ప్రయోజనాల కోసం ఏ సమావేశానికి పిలిచినా మేము హాజరవుతామని చెప్పేసి రాహుల్ గాంధీ సార్ అంటున్నాడు. ఇదే కదా ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ అసదుద్దీన్ సార్ అంటున్నాడు, పాక్ గుణపాఠం చెప్పాలి. మన సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద కేంద్రాలపై చేసిన దాడులను స్వాగతిస్తున్నాను. పహల్గాం వంటి ఘటనలు మళ్ళీ జరగకుండా పాకిస్తాన్కు గుణపాఠం చెప్పాలి. పాక్లోని ఉగ్రవాద శిబిరాలను నాశనం చేయాలని చెప్పేసి జై హింద్ అన్నాడు మన అసదుద్దీన్ సార్, అసదుద్దీన్ ఓవైసీ సార్. ఒక వార్త చూడండి, కుల మతాలకు అతీతంగా, దాంతోపాటు ఇక్కడ రాజకీయాలకు అతీతంగా, ఎలాంటి వర్గ విభేదాలు లేకుండా దేశం అంటే మాత్రం అందరూ ఒకటై ఎరగదీసుడే, తగ్గేదే లేదు ఇక్కడ.
సో ఈ విధంగా నిన్న మొత్తం జరిగింది మొత్తం ఇదే ఇష్యూ. మొత్తానికైతే పెద్ద పండగ సంబరాలు ఇవన్నీ. సో దాంతోపాటు మాక్ డ్రిల్ కోసం మోగిన వార్ సైరన్ అని చెప్పేసి హైదరాబాద్లో అరగంట పాటు ఆపరేషన్ అభ్యాస్ స్టార్ట్ అయిపోయింది. పోలీస్, ఫైర్ సర్వీసెస్, హెల్త్ డిపార్ట్మెంట్ల ఆధ్వర్యంలో నిర్వహణ, యుద్ధ సమయాల్లో రెస్క్యూ ఆపరేషన్లపై ప్రజలకు అవగాహన అని చెప్పేసి ఇక్కడ వార్త. ఎప్పుడెప్పుడు ఏమి చేయాలి, ఒకవేళ యుద్ధం జరిగిందంటే మనల్ని మనం కాపాడుకోవడంతో పాటు పక్కనున్న వాళ్ళని కూడా ఏ విధంగా కాపాడాలి. ఈ రెస్క్యూ ఆపరేషన్లలో ప్రతి ఒక్క ప్రజలలో ప్రతి ఒక్కరు, పౌరుల్లో ప్రతి ఒక్కరు బాధ్యత వహించాలి. మనల్ని మనం కాపాడుకుంటూనే ప్రజల్ని కూడా, సాటి మనిషిని కూడా కాపాడాలి. ఆ విధంగా మనకు ఈ యొక్క ఆపరేషన్ అభ్యాస్ ద్వారా అందరికీ అవగాహన కల్పించిండ్రు. సో దానికి సంబంధించిన వార్త. అంటే అందరం సైనికులమవుతున్నాం. ఆ విధంగా సైన్యం వెంటనే మనమంతా ఇలాంటి టైంలో రాజకీయాలు పార్టీలకు తావులేదు అని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు. అత్యవసర సేవల ఉద్యోగులకు సెలవులు రద్దు, మంత్రులు అధికారులు అందుబాటులో ఉండాలి. Command control centre, information centre, blood ఆసుపత్రిలో బ్లడ్ ఆసుపత్రుల్లో బ్లడ్, దాంతోపాటు మెడిసిన్ సేవలు, మెడిసిన్ నిల్వలు పెంచుకోవాలని చెప్పేసి, ఫేక్ న్యూస్ను అరికట్టేందుకు ప్రత్యేక సెల్ అని చెప్పేసి, దాంతోపాటు పాక్, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చిన వాళ్ళను అదుపులోకి తీసుకోవాలి అని చెప్పేసి పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు రేవంత్ రెడ్డి సార్. దేశ సైన్యానికి సంఘీభావంగా నేడు సెక్రటరేట్ నుంచి నెక్లెస్ రోడ్ వరకు ర్యాలీ. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇక్కడ పదే పదే చెప్తున్న మాటల్లో ఒకటే, రాజకీయాలకు అతీతంగా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీఎస్పీ అని ఇతర పార్టీలకు సంబంధించిన లెక్కలు కాదు, కుల సంఘాలకు సంబంధించిన లెక్కలు కాదు, కుల మతాలకు అతీతంగా అందరం ఓన్లీ ఒకటే, Indians. I'm the Indian, ప్రతి ఒక్కరు అదే మాట అంతేగా. All are Indians, are my brothers and sisters, I love my country. ఈ విధంగా ఎట్లా ఉందో ఆ ప్రతిజ్ఞను మనం ముందుకు తీసుకెళ్ళి అదే విధంగా మనము యుద్ధ సన్నాహాల్లో ముందలు నిలబడాలి. ఎవడొచ్చినా అని మట్టి కనిపించేది, తగ్గేదే లేదు. ఆ విధంగా మనకు ఈ యొక్క ఇక్కడ మన రాష్ట్రంలో జరుగుతున్న దానిలోకి ఏదైనా ఘటన జరిగే ముందుగా చర్యలకు కూడా మెడికల్ సేవలు కావచ్చు, ఆపరేషన్లు ఏ విధంగా ఉన్న బ్లడ్లు కావచ్చు, బెడ్లు కావచ్చు, అన్నిటికీ కూడా సంసిద్ధంగా ఉండాలి మనము. దాంతోపాటు అధికారులు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా, ప్రజాప్రతినిధులకు కూడా సెలవులు ఇట్లాంటివి ఏం లేవు, అందరూ ఖచ్చితంగా యాక్టివ్గా ఉండండి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది సీఎం రేవంత్ రెడ్డి. సో దాంతోపాటు హైదరాబాద్లో అలర్ట్, హై అలర్ట్ అని చెప్పేసి రక్షణ పరంగా కీలక నగరం కావడంతో పోలీసులు అప్రమత్తం అని చెప్పేసి, మిస్ వరల్డ్ పోటీలు జరుగుతుండడంతో స్పెషల్ ఫోకస్, డిఫెన్స్ సంస్థల ఎయిర్ ఫోర్స్, ఆర్మీ సెంటర్లు, ఫారిన్ ఎంబసీల వద్ద టైట్ సెక్యూరిటీ, కేంద్ర బలగాలతో సమన్వయం కోసం నోడల్ ఆఫీసర్గా సిపి సివి ఆనంద్ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి నిన్న ఆయన కూడా ఆ వీడియో కాన్ఫరెన్స్లోనే అన్ని అలర్ట్గా వాళ్ళకందరికీ ఆదేశాలు జారీ చేస్తూ అన్ని ఆపరేషన్ అభ్యాస్ కూడా పర్ఫెక్ట్ జరగాలని చెప్పేసి కూడా చూసిండు. సో దాంతోపాటు ఇక్కడ మన దగ్గర మిస్ వరల్డ్ పోటీలు జరుగుతున్నాయి కదా, అందాల పోటీలు. సో అందాల పోటీలకు వాళ్ళు ఏమైనా చేసే ఛాన్సెస్లు ఉన్నాయి కాబట్టి హై అలర్ట్గా ఇక్కడ మొత్తం హై సెక్యూరిటీ మొత్తానికి పెట్టేసారు అన్నట్టు. సో మొత్తానికి ఇది వార్త. దాంతోపాటు కర్రెగుట్టలో భారీ ఎన్కౌంటర్, 22 మంది మావోయిస్టుల మృతి, 18 మృతదేహాలు, పేలుడు పదార్థాలు, ఆయుధాలు స్వాధీనం. మావోయిస్టులు బలగాల మధ్య భీకరంగా సాగుతున్న కాల్పులు, మావోయిస్టులు బలగాల మధ్య మొత్తానికి. దాంతోపాటు మృతుల సంఖ్య పెరిగే ఛాన్స్, అష్టదిగ్బంధంలో తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే కర్రెగుట్టల్లో మొత్తానికి ఇదివరకు అక్కడ మావోయిస్టులు ఉన్నారని చెప్పేసి అన్నారు కదా, ఆ మావోయిస్టులకు సంబంధించి వాళ్ళు ఎన్నిసార్లు మేము చర్చలకు సిద్ధం అని చెప్పేసినా కానీ పెద్దగా కేంద్రం అనుకరించలేదు. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వము ఇటు రాష్ట్రం నుంచి ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇతర ప్రతిపక్షాలు కావచ్చు, వీళ్ళందరూ వెళ్ళి దాంతోపాటు అధికార పక్షం కావచ్చు, ఖచ్చితంగా చర్చలకు కొంచెం ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి అంటే కూడా వాళ్ళు సస్యమీరా అంటున్నారు. సో దానికి సంబంధించి దాడులు జరిగినాయి, 22 మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. సో దానికి సంబంధించిన వార్త చూడండి. ఆపరేషన్ సింధూర్ తీన్మార్లో చూడొచ్చు. అమ్మ తిలకం, భారతమాత మన తిలకంతో మట్టి కనిపిస్తుంది అక్కడ, అట్లా ఉందన్నట్టు. సో ఇది మన వెలుగు దినపత్రిక. ఇక్కడ జరిగిన ఘటనలు ఎక్కడెక్కడ జరిగినాయో కూడా మనం ఒకసారి చూడొచ్చు. ముజరాఫాబాద్ అని చెప్పేసి అక్కడ షఫాస్ నాలాలో జరిగింది, అది పిఓకేలో ఇక్కడ. దాంతోపాటు కోట్లీ అబ్బాస్లో జరిగింది, ఇస్లామాబాద్ అక్కడ కోట్లీ గుల్ఫాన్, దాంతోపాటు ఇక్కడ బింబేర్ బర్నాలాలో జరిగింది, దాంతోపాటు సియాల్ కోట్లో జరిగింది, మురెత్కోలో జరిగింది, మురెత్కే, దాంతోపాటు మురెత్కే మొహమ్మద్ జోయా, మర్కజ్ తోయిబా ఈ ప్రాంతాల్లో జరిగినాయి అన్నట్టు. మొత్తానికైతే పక్కడ్బందీగా ప్లాన్ చేసి ఓన్లీ ఉగ్రమూటలకు సంబంధించిన ఉగ్రవాదులకు సంబంధించిన స్థావరాల పైన మాత్రమే దాడులు జరిగినాయి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్లో. సో దీనికి సంబంధించింది ఓన్లీ 25 నిమిషాలనే, 25 నిమిషాలనే వాళ్ళు ఇట్లా తేలుకునే పరిస్థితి కూడా రానియలేదు. కాల్పులు జరిగితే కూడా మీసం దిగుడే దూడే, ఇక్కడ ఇడిచిపెట్టేది ప్రసక్తే లేదు. ఆంధ్రప్రభ దినపత్రిక కూడా చూద్దాం. ఈ క్షణాలు మనందరికీ గర్వకారణం అని చెప్పేసి ఇక్కడ మొత్తానికైతే రహస్యం, వేగం, వ్యూహం, పాక్పై భారత్ చావు దెబ్బ అని చెప్పేసి ఇక్కడ వార్త చూడండి. పాక్ ఉగ్ర శిఖరాలు ఫినిష్ అని చెప్పేసి, పాక్ ఉగ్ర శిబిరాలు ఫినిష్, ఆపరేషన్ సింధూర్ తోటి చావు దెబ్బ, 80 మంది ముష్కరుల హతం అని చెప్పేసి ఇక్కడ వార్త. రాత్రంతా వార్ రూమ్లోనే ప్రధాని మోడీ, ఆపరేషన్ సింధూర్ స్వీయ పర్యవేక్షణ అని చెప్పేసి, అంటే ప్రతిదీ పక్కడ్బందీగా పక్క నుండే చూసినట్టుగా ఉన్నాడు నరేంద్ర మోడీ. సో గ్రేట్ అనుకోవాలి ఖచ్చితంగా మాత్రము. ఇక్కడ హ్యాట్సాప్ చెప్పాలి మన నరేంద్ర మోడీ సార్కి.
Left signal right turn, Modi winner అని చెప్పేసి సమిష్టి మంత్రాంగం గురిపెట్టిన గురి మీద స్పష్టత, బలమైన టీం వర్క్స్, నిగ్రహం అడుగులు, దాంతో నిగ్రహంతో అడుగులు, త్రివిధ దళాల స్వేచ్ఛ, చెదరని విశ్వనీయత, ఉగ్రముఖే లక్ష్యం, మెచ్చుకున్న ప్రపంచం అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి మాత్రం ఇరగదీసిరు అన్నట్టు. సో దాంతోపాటు 25 నిమిషాలు 9 టార్గెట్లు, 24 దాడులు. దాంతోపాటు డ్రోన్లు, క్షిపణులు, బాంబర్లు హోరుహోరున వర్షంలా అని చెప్పేసి ఇక్కడ దిమ్మ తిరిగేలా భారత్ మెరుపుదాడులు, అర్ధరాత్రి ముష్కరుల స్థావరాల విధ్వంసం, పహల్గాం మారణహోమానికి ప్రతీకారం, ఆపరేషన్ సింధూర్ పేరిట క్షిపణుల గర్జన, మిత్రదేశాల భారత్ సమాచారం, మిత్రదేశాలకు భారత్ సమాచారం, క్యాబినెట్ భేటీ, తాజా పరిస్థితులపై చర్చ, రాష్ట్రపతి ముర్ముతో ప్రధాని మోదీ ప్రధాని సమాలోచన, దాంతోపాటు తాజా పరిస్థితులపై నివేదన, దాంతోపాటు ఈ యొక్క పరస్పర దాడులు ఆపాలి, మధ్యవర్తిత్వానికి నేను రెడీ అని చెప్పేసి ట్రంప్ అంటున్నాడు. దాడులు ఆపండి, మధ్యవర్తిత్వానికి నేను రెడీగా ఉన్నా అని చెప్పేసి ట్రంప్ అంటున్నాడు. ఏమేమి మేము ప్రతి రక్తం బొట్టుకు బదులిస్తాం పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఆయన బదిలిచ్చినా అని ఏం బీకేది ఏం లేదు, కానీ ఇరగదీసుడే ఈసారి. వాడిని మసూద్ గారిని ఒకరిని తీసేసి, మసూద్ గారిని ఒకరిని తీసేస్తే అక్కడ చక్కగా అవుతారు ముందు. దాంతోపాటు స్కాల్ప్స్ క్షిపణి దెబ్బ అంటే ఇలా అని చెప్పేసి స్లాబ్లో నుంచి చొచ్చుకుపోయిన క్షిపణి ఇక్కడ చూడండి, స్లాబ్లో నుంచి చొచ్చుకుపోయింది లోపలికి, అట్టుంటుంది కథ మరి. ధ్వంసమైన జైషీ హెడ్ క్వార్టర్స్. సో 9 ఉగ్ర స్థావరాలపై గురి. సింధూర్ జయహో సంబరమే సంబరం అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే దేశవ్యాప్తంగా సంబరమే సంబరాలు, మొత్తానికి సంబరాలు చేసుకున్నాం. పీఓకేలో 5, పాక్లోని 5, పాక్లోని పంజాబ్లో 4. మొత్తానికి ఇక్కడ 9 స్థావరాలపైన మొత్తానికి దాడులు జరిగిన ఘటన జరిగిందన్నట్టు. సో దానికి సంబంధించింది. దాంతోపాటు న్యూస్ మొత్తం ఒకటే, న్యూస్ మొత్తం ఆపరేషన్ సింధూరే ఉంది పేపర్లు మొత్తం. మసూద్ అజార్ ఫ్యామిలీ హతం, కుటుంబ సభ్యులు 10 మంది, 4 ముఖ్య అనుచరులు, మృతుల్లో అజర్ అక్కా బావ, మేనల్లుడు, అతని భార్య, జైషే ప్రధాన కేంద్రం ధ్వంసం అని చెప్పేసి ఇక్కడ చూడండి. ఈ యొక్క మసూద్ ఒకడు సంగనాకపోతే అన్నీ మంచిగానే అవుతుంది.
సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు గురి తప్పలేదు, దాడి తప్పు కాదు, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఉగ్రశిక్షణ కేంద్రాలను తుత్తునియాలు చేశామని చెప్పేసి ఇక్కడ మన వాళ్ళు చెప్తున్నారు. కసబ్ హెడ్లీ శిక్షణ పొందిన స్థావరాలపై మట్టు పెట్టాం. దాంతోపాటు బిన్ లాడెన్ విరాళంతో నడిచిన కేంద్రాన్ని ధ్వంసం చేశామని చెప్పేసి మహిళా కమాండర్ల వివరణ అని చెప్పేసి ఇక్కడ వార్త. నిజానికి మాత్రం వీళ్ళకి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. సో దాంతోపాటు సైన్యానికి మా సంఘీభావం అని చెప్పేసి ఆపరేషన్ సింధూర్ అద్భుతం, దేశం గర్వపడేలా దాడులు, రాజకీయాలకు అతీతంగా మద్దతిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నాడు. దాంతోపాటు నేడు సచివాలయం నుంచి నెక్లెస్ రోడ్ వరకు ప్రదర్శన, అత్యవసర సర్వీసులు సిబ్బందికి సెలవులు రద్దు. దాంతోపాటు రోజంతా అందుబాటులో వైద్య పౌర సరఫరాలు, విద్యుత్ విభాగాలు, దాంతోపాటు కమాండ్ కంట్రోల్ కేంద్రంలో ప్రత్యేక సమాచార విభాగం, దాంతోపాటు భద్రతా ఏర్పాట్లపై ఉన్నతాధికారులతో సమీక్ష చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. సో దానికి సంబంధించింది. దాంతోపాటు రక్షణ కోసం అభ్యాస్ అని చెప్పేసి స్వీయ రక్షణపై మాక్డ్రిల్స్ విజయవంతం, నగరంలో 4 ప్రాంతాల్లో నిర్వహణ, కమాండ్ కంట్రోల్ నుంచి పర్యవేక్షణ, దేశవ్యాప్తంగా నిర్వహించిన కేంద్రం అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి ఎవరెవరిని ఏ విధంగా కాపాడుకోవాలనో, ఎట్లెట్లా ఉండాలనో మొత్తానికి అవగాహన చేయడం జరిగింది ఆపరేషన్ అభ్యాస్తో. హైదరాబాద్ పాత బస్తీపై ఫోకస్, కేంద్రం హెచ్చరికల నేపథ్యంలో పోలీసుల అలర్ట్ అని చెప్పేసి ఇక్కడ వార్త. సో దాంతోపాటు కర్రెగుట్టలో ఎన్కౌంటర్, నెత్తురోడిన దండకారణ్యం అని చెప్పేసి కర్రెగుట్టలో ఎన్కౌంటర్, 22 మంది హతం, మృతుల్లో 11 మంది మహిళలు. దాంతోపాటు ఏఓబిలో ఎదురుకాల్పులు, ఇద్దరు మృతి, మా ములుగు జిల్లాలో 5 లొంగుబాటు అని చెప్పేసి ఇక్కడ వార్త. సో దానికి సంబంధించిన వార్త మొత్తానికి కర్రెగుట్టలకు సంబంధించింది. దాంతోపాటు ఏపీ దోపిడీని ఆపండి అని చెప్పేసి టెలిమెట్రీలో కట్టడి చేయండి, టెలిమెట్రీతో కట్టడి చేయండి, మా ప్రాజెక్టులకు వెంటనే నీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి కేటాయింపుల సంగతి తేల్చండి, పోలవరం బ్యాక్ వాటర్తో మాకు సమస్య అని చెప్పేసి నష్ట నివారణ చర్యలు తీసుకోండి అని చెప్పేసి సిడబ్ల్యూసి చైర్మన్ అతుల్ జైన్తో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నాడు. సో దానికి సంబంధించిన వార్త. సో భేటీ అయ్యిండ్రు, దానికి సంబంధించింది. దాంతోపాటు కుప్పకూలిన లిఫ్ట్, ముగ్గురు మృతి, డంపింగ్ యార్డ్ పవర్ ప్లాంట్లో ఘటన, రామ్కీ యాజమాన్యం నిర్లక్ష్యం, కార్మికుల ఆగ్రహం. దాంతోపాటు నిబంధనలు పాటించని యాజమాన్యం, మృతదేహాల గాంధీకి తరలింపు, కేసు నమోదు చేసిన జవహర్ నగర్ పోలీసులు అని చెప్పేసి ఇక్కడ వార్త. సో దాంతోపాటు ఇక్కడ చూడండి, టెస్టులకు రోహిత్ గుడ్ బై అని చెప్పేసి ఇక్కడ తక్షణమే రిటైర్మెంట్ అని చెప్పేసి స్పోర్ట్స్కి సంబంధించిన వార్త. ఔరా చూడొచ్చు మనం ఇక్కడ.
ఆపరేషన్ సింధూర్ మన భారతమాత నుదుటి తిలకం నుంచి వచ్చేసింది. ఇక్కడ ఫైర్ అటాక్ చేస్తే పాక్ మొత్తం తుక్కు తుక్కు అయింది. సో ఆవురా అట్లుంది అన్నట్టు అట్లుంటుంది మనది. ఓవర్ యాక్షన్ చేయకూడదు మనతోటి. సో ఇది ఆంధ్రప్రభ దినపత్రిక. ఓకే, మొత్తానికి ఆపరేషన్ సింధూర్ పైన మొత్తానికి అందరూ హర్షణీయంగా ఉన్నారు. ప్రపంచ దేశాలు మొత్తము మనకు సంఘీభావం మద్దతు ప్రకటిస్తున్నాయి. దాంతోపాటు ఇక్కడ పాక్ చేస్తున్న ఆ ఉగ్రము, పాక్ అంటే పాకిస్తాన్ మొత్తం మీద మన యొక్క శత్రుత్వం కాదు, ఇక్కడ ఉగ్రవాదులు తీవ్రవాదుల మీదనే మేము టార్గెట్ చేసినామని చెప్పేసి ఇక్కడ రక్షణ శాఖ మంత్రి చెప్పిండు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పరిస్థితులు అయితే పకడ్బందీగా కరెక్ట్గా చూసుకుంటే ఎవ్వడు మాత్రం తగ్గేదే లేదంటున్నాడు. ఎందుకంటే ఇన్నిసార్లు చూసినాం, పుల్వామా దాడి కావచ్చు, పహల్గామ్ దాడి కావచ్చు, ఎట్లా చూసుకుంటూ పోతుంటే వాళ్ళు చేసుకుంటూ పోతారు అన్నట్టుంది కథ. అందుకనే ఓసారి మట్టి కనిపిస్తేనే చక్కగా అవుతుంది అని చెప్పేసి ఇద్దరు మహిళా అధికారులు బయటికి వెళ్ళి సుఖాలు చూపించారట. దానికి కేంద్ర నుంచి కేంద్రం మొత్తం మంచి స్వేచ్ఛనిచ్చేసారు భద్రతా బలగాలకు, ఇక్కడ సైనికులకు, ఇక్కడ జవాన్లకు. దాంతోపాటు నరేంద్ర మోడీ సార్కి ఇక్కడ హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు స్వేచ్ఛ ఫుల్గా ఇచ్చినందుకు. దాంతోపాటు అందరూ కూడా యాక్టివ్గా ఉండాలి. అందరూ ఈ యొక్క జరిగే ఘటనల గురించి, ఈ యొక్క దాడికి ఘటనల గురించి ముందుగా మరి ఆపరేషన్ అభ్యాస్ కూడా కొంతవరకు ఫాలో అవ్వాలి. ఆటోమేటిక్గా మనం అలా ఉంటేనే మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. దాంతోపాటు మన యుద్ధంలో మనం అవసరమైతే కూడా మన సైనికుల్లా మనం కూడా పోరాడాల్సిన అవసరం ఉంటుంది. సో అలాగే చూస్తూనే ఉండండి ప్రతి ఒక్కరూ T9 news. దాంతోపాటు ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింత మమ్మల్ని సపోర్ట్ చేయగలరని రిక్వెస్ట్ చేస్తూ నేను మీ Vishnu. Thank you, thank you very much.